పెన్షనర్లకు సంబంధించి పెన్షనర్లకు న్యాయం చేయాలి. తెలంగాణలో పెన్షనర్లకు కొత్త పీఆర్సీలో అన్ని విధాల న్యాయం చేయాలని వేతన సవరణ కమిషన్ శివశంకర్ను రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస కోరింది. ఈ మేరకు ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య ఆధ్వర్యంలో శుభాకర్ రావు, అదేవిధంగా పూర్ణచంద్రరావులు తదితర నేతలు కమిషనర్కు శుక్రవారం అయితే ప్రతిపాదనలు అయితే సమర్పించారన్నమాట. సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి విశ్రాంత టీజీఓల సంఘం కూడా కోరడం అయితే జరిగింది. తెలంగాణలో పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని విశ్రాంత టీజీఓల సంఘం రాష్ట్ర కార్యవర్గం ప్రభుత్వాన్ని కోరింది. ఆర్టీజీఓల సంఘం అధ్యక్షుడు మోహన్ నారాయణ అధ్యక్షతన హైదరాబాద్లో సమావేశం జరిగింది. ప్రధాన కార్యదర్శి నరసరాజు, టీజీఓల సంఘం నేతలు శ్రీనివాసరావు, సత్యనారాయణ తదితరులు ఇందులో పాల్గొన్నారు. వీరు పీఆర్సీకి సంబంధించి కొత్త పీఆర్సీలో అన్ని విధాల వీరికి పెన్షనర్లకు న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.